ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు క్రమశిక్షణతో, మంచి పద్ధతులతో పెరగాలని అందరూ అనుకుంటారండి. పూర్వం మన పెద్దల దగ్గర ఆదాయం అంతంత మాత్రమే. కాబట్టి పెద్దగా పిల్లలకు ఖరీదైన వస్తువులు కొనిచ్చేవారు కాదండి. మరి ఇప్పుడు సంపాదనకు లోటు లేదు. మన పిల్లల కోసం ఖర్చులు అలానే చేస్తున్నాం. ఎవరైనా పిల్లల కోసం అంత ఖర్చు ఎందుకురా అని అంటే, అరే ఆ వయసులో నా కోరికలు తీరలేదు, నా పిల్లలకు నేను ఆ లోటు తెలియకుండా పెంచుతున్నాను అని చెప్తాం. ప్రతి తల్లిదండ్రులు పిల్లల అవసరాలు తీర్చాలి. కానీ మనం అలా తేలికగా ఇచ్చేస్తే వాళ్ళు ఆ వస్తువు పట్ల విలువ ఏం తెలుస్తుందండి? దాన్ని ఎలా వాడుకోవాలో కూడా తెలియదు. ఇది పోతే మా అమ్మా నాన్నలు మళ్ళీ నాకు ఇంకొకటి కొనిస్తారు అని ఆ పిల్లలు అనుకుంటే వాడి జీవితం ఏమవుతుందండి? కష్టం తెలియకుండా, తల్లిదండ్రులు కొనిచ్చిన వస్తువు విలువ తెలియకుండా వాడుతూ పెరిగితే వాడి భవిష్యత్తు ఏమవుతుందండి? మనం లేకుండా వాళ్ళు బ్రతకగలరా? పెద్దవాళ్ళు అయ్యాక కూడా వాళ్ళ గురించే బెంగ మనకు. పిల్లలు చిన్నప్పుడు వాడిని ఎలా పెంచాలి, ఏ స్కూల్లో వెయ్యాలి అని ఆలోచిస్తాం. పెద్దయ్యాక వాడు ఎలా బ్రతుకుతాడో అని బాధపడతాం. ఇప్పుడు జనరేషన్ కొంచెం డబ్బులకేమీ లోటు లేని వారే ఉన్నారండి. కానీ మనం పిల్లల పట్ల చాలా సున్నితంగా, ప్రేమగా ఉండి వాళ్ళ జీవితాలు వాళ్ళే మలుచుకునేలాగా మనం ప్లాన్ చేయాలండి. నేను చెప్పినట్టు చేస్తే వాళ్ళు మీరనుకున్నట్టు పెరుగుతారు. అదేంటో చెప్తాను వినండి. 7 సంవత్సరాల వయసు దాటాక వాళ్ళకు చిన్న చిన్న పనులు చెప్పండి. అప్పుడు మీరేమంటారు? అయ్యో! అలా చెప్తే వినే పిల్లలా అండి ఇప్పుడు అంటారు. వింటారండి, ఎందుకు వినరు? చదువులో కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి కొన్ని ఫార్ములాలు వాడతారు. మన పిల్లల కోసం మనం కొన్ని ఫార్ములాలు మనమే కనిపెట్టాలండి. ప్రతి పిల్లలు మంచివాళ్లే. వాళ్ళు పెరిగే వాతావరణాన్ని బట్టి, వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి తయారవుతారంతే. మనం మంచి స్వీట్ తయారు చేయాలనుకోండి, నెయ్యి అందులో తీపి పదార్థాలు వేసి దాన్ని సన్నటి సెగ మీద పెట్టి తిప్పుతూ ఉంటేనే ఆ స్వీట్ మంచి రుచిగా తయారవుతుంది. అదే పొయ్యి మీద పెట్టి అన్నీ వేసేసాం కదా అని అక్కడి నుండి వెళ్ళి వేరే పని చూసుకుంటే అది మొత్తం మాడిపోతుంది. మనం నోటికి రుచి కోసం చేసుకున్న స్వీట్ని వండేదాకా అంత జాగ్రత్తగా చూస్తే ఇక్కడ మన పిల్లల లైఫ్ అండి, వాళ్ళ జీవితాలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మంచి మాటలే వినిపించాలి వాళ్లకు. వాళ్లకు మంచినే చూపించాలి. చెడ్డ పనులు చేస్తే వచ్చే నష్టం కూడా తెలియజెప్పాలి వాళ్లకు. ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలంటే ముందు మన ప్రవర్తన మనం సరిగ్గా ఉండాలి. వాడికి సరిగ్గా మనం ఎలా అయితే చెప్తున్నామో అలాగే ఉండాలి. పిల్లలు అన్నీ గమనిస్తారండి. అన్ని విషయాలు వింటున్నారన్న సంగతి ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఇప్పుడైతే పాయింట్కి వచ్చేస్తానండి. 7 సంవత్సరాల పిల్లలు మనం చెప్పేది వాళ్ళకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు అలానే ఉన్నారు కదండీ. అయితే వాళ్ళతో ఇలా చేయించండి. నువ్వు ఇల్లు ఊడిస్తే 1 రూపాయి ఇస్తాను. అలాగే నువ్వు సెలవు రోజుల్లోని సాక్సులు, బట్టలు ఉతుక్కుంటే 2 రూపాయలు ఇస్తాను. నీవు కళ్ళాపు చిమ్మితే 1 రూపాయి ఇస్తాను. నువ్వు ముగ్గు పెడితే 1 రూపాయి ఇస్తాను. నువ్వు నీ కబోర్డ్ను వారంలో ఎప్పుడూ కూడా నీట్గా పెట్టుకుంటే నీకు వారానికి 5 రూపాయలు ఇస్తాను. ఇలా పిల్లలకు అన్ని పనులు అలవాటు చేస్తూ వాళ్లకు డబ్బులు ఇచ్చి, ఇచ్చిన డబ్బులను ఒక డబ్బాలో పెట్టి దాన్ని దాచిపెట్టుకోమనండి. వాళ్ళకు ఏ అవసరం వచ్చినా, ఏది కొనమన్నా, బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, పెన్న కానీ ఏది కొనమని అడిగినా ఆ వస్తువు కావాలంటే వాళ్ళ దగ్గర నుండి ఆ వస్తువు కొనడానికి సగం డబ్బులు ఇవ్వాలని రూల్ పెట్టండి. మనం 20 రూపాయల వస్తువును వాళ్ళ కొన్నామనుకోండి, వాళ్ళ దగ్గర 10 రూపాయలు తీసుకోండి. వాళ్లకు 100 రూపాయల బొమ్మ కావాలనుకోండి, వాళ్ళ దగ్గర 50 రూపాయలు తీసుకోండి. ఇలా అలవాటు చేయడం వలన వాళ్ళ దగ్గర వాళ్ళు ఇంటిలో కష్టపడి పనులు చేసిన సంపాదన సగం ఇవ్వమంటే వాళ్ళకి ఏది అవసరమో అదే కొనుక్కుంటారు. అంతేకాదు, ఆ వస్తువును జాగ్రత్తగా వాడుకుంటారండి. అంతే కదండి, వాళ్ళ కబోర్డ్స్ను సర్దుకోవడం, వాళ్ళ బట్టలను ఉతుక్కోవడం, వాళ్ళు తిన్నాక ప్లేట్లను కడుక్కోవడం, తమ పనులన్నీ వాళ్ళే చేసుకుంటూ నేర్చుకుంటారు. దీనివలన 2 లాభాలు. మన పిల్లలకు పనులు నేర్చుకుంటారు, అలాగే వాళ్లకు ఏది అవసరమో అదే కొనుక్కుంటారు. ఒకసారి మీ పిల్లలపై ఈ మంచి అస్త్రాలను వాడండి, ఖచ్చితంగా మారతారండి. కానీ ప్రయత్నమైతే గట్టిగా చేయాలండి. మన పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటే వాళ్ళు మనం లేకపోయినా మంచిగా బ్రతకాలి. ఆ నమ్మకం మనకు కలిగితే ఇంకేం కావాలండి? మీ పిల్లలు, మా పిల్లలు, అందరి పిల్లలు రేపటి పౌరులు. వాళ్ళు వాళ్లకు విలువలు నేర్చుకుని మంచిగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది. దీన్ని వినేసి ఊరుకోకుండా ఆచరణలో పెడతారని కోరుకుంటూ, నా ఛానల్ చూసేవారిలో ఒక 10 మంది ఫాలో అయినా దీన్ని నేను చేసిన ప్రయత్నానికి ఒక అర్థం ఉంటుందండి. ప్రపంచంలో అందరూ బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన రాష్ట్రాలు బాగుండాలి, మన జిల్లాలు బాగుండాలి, మన ఊళ్ళు బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి. అప్పుడే నేను, మీరు అందరూ బాగుంటాం. సర్వే జన సుఖినో భవంతు. ఇక ఉంటానండి.